Welcome to Anil Kanna Travels. మీరు ఎక్కడికైనా ట్రిప్పు మహాకుంభమేళ కానీ, అయోధ్య కానీ, వారణాసి కానీ ఏమైనా ట్రిప్పు ప్లాన్ చేసుకుంటే, మీరు కుంభమేళ ట్రిప్ ఏమైనా ప్లాన్ చేసుకుంటే అయోధ్యను కాశీ కూడా చూసి రావచ్చండి. అక్కడ నుండి ఎంతో దూరం అయితే ఉండదు. ఈ మన కుంభమేళ నుండి అయోధ్య వచ్చేసి 200 కిలోమీటర్లు అండి. అక్కడి నుండి కాశీ వచ్చేసి 220 కిలోమీటర్లు ఉంటుంది. ఇది ప్రయాగరాజ్లో కేబుల్ బ్రిడ్జ్ అండి. ఇది చాలా లుక్ అయితే లైటింగ్స్తో అదరగొడుతుందండి. అసలు చాలా అంటే చాలా బాగుంది. ఈ కేబుల్ బ్రిడ్జ్ పైన అసలు ఎక్కడ ఎక్కడ అనుకుంటే ఇది అయోధ్య వెళ్ళే రూట్లో ఉందండి ఈ కేబుల్ బ్రిడ్జి. ఇది వచ్చేసి కుంభమేళలో స్థానాల దగ్గర అండి, ఘాట్ దగ్గర. ఇది నేను 3వ తారీఖు ఫిబ్రవరి 3వ తారీఖు తీసిన వీడియోనండి ఇది. అయితే నేను కొంచెం అప్లోడ్ చేయడానికి టైం పట్టిందండి. కొంచెం ఏం లేదండి, ట్రిప్స్ ఉన్నాయి. నేను నెక్స్ట్ మళ్ళీ మేడారం ట్రిప్ కూడా ఉందండి, అది కూడా నేను పెడతాను. ఆ మేడారం ట్రిప్పు లోకల్లో పెళ్ళిళ్ళ సీజన్ కదండి, అటు ఇటు ట్రిప్స్ వెళ్ళడం వల్ల వీడియో పెట్టడం అనేసి లేట్ అయిపోయిందండి. ఈ ప్రయాగరాజ్లో స్థానం ఘాటు దగ్గర చాలా ఫ్రీగానే ఉందండి. మామూలుగా 70 కిలోమీటర్లు 80 కిలోమీటర్లు ఆగుతున్నాయి అని చూపిస్తున్నారులే కానీ అది నిజమో కాదో అయితే తెలియదండి. కాకపోతే మేము వస్తున్నప్పుడైతే ఒక 20 కిలోమీటర్లు దగ్గర నుండి అయితే మనకి రోడ్డు అనేది డైవర్షన్ చేశారు. అక్కడి నుండి 20 కిలోమీటర్ నుండి పక్కకి మళ్ళీ ఒక 20 కిలోమీటర్లు సుమారుగా వస్తూ ఉంటే మన స్థానం ఘాట్ దగ్గరికి వచ్చేసి ఒక 7 కిలోమీటర్ల దూరంలో మన వెహికల్ అయితే ఆపుతారు. ఆ వెహికల్ దగ్గర నుండి మనం నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చండి. నడుచుకుంటూ ఒక 4 కిలోమీటర్లు 5 కిలోమీటర్లు సుమారు నడిచిన తర్వాత అక్కడ నుండి పడవలో వెళ్ళొచ్చండి. మళ్ళీ ఘాట్ లోపల పడవలో వెళ్ళొచ్చు. ఇది ప్రయాగరాజ్లో బొట్టు అయితే పెడుతున్నారు. నెక్స్ట్ అయోధ్యలో అస్సలు ఎంత జనం ఉన్నారంటే అంత జనం ఉన్నారండి. మన కుంభమేళా వచ్చిన వాళ్ళైతే అయోధ్య తప్పనిసరిగా 100కి 99% వాళ్ళు వాటికి కంపల్సరీగా అయోధ్య అయితే చూడడానికి వస్తున్నారండి. అయితే మనం ప్రత్యేకంగా రావాలంటే రాలేం కదండి. ట్రైన్స్లోనో లేకపోతే ఫ్లైట్ బుక్ చేసుకొని వస్తున్నారు. ఈ కుంభమేళకి ట్రావెల్స్లో, కారులో వచ్చే వాళ్ళు ఉంటే ఇది కుంభమేళ నుంచి 200 కిలోమీటర్లే కదండి. తప్పకుండా అయోధ్య రండి. కాకపోతే మినిమం దర్శనం వచ్చేసి 5 నుండి 6 గంటలు పడుతుందండి. ఏది మేము ఫిబ్రవరి 3వ తారీఖు అది అయిపోయిందండి. 4వ తారీఖు అయోధ్య దగ్గరికి వచ్చాము. అయోధ్య పొద్దున్నే 9ంటికి అలా గుడి దగ్గరికి వెళ్తుంటే సుమారు ఒక 5 నుండి 6 కిలోమీటర్లు సుమారుగా తిప్పుతున్నారండి. అయోధ్య అయిపోయిన తర్వాత మేము నెక్స్ట్ కాశీ వెళ్ళామండి. కాశీలో 15 కిలోమీటర్లు దూరంలో ఆపారండి. అక్కడ నుండి మేము ఆటోలో కొంచెం దూరం వెళ్ళి అక్కడి నుండి మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళిపోయామండి. ఆ ఆటో కూడా కాశీలో మా 15 కిలోమీటర్ దూరం ఆపితే ఈ లోపల 3 వెహికల్స్ మారి సుమారు 3 కిలోమీటర్ దగ్గర దాకా వచ్చేసాం. ఆ 3 కిలోమీటర్లు కూడా నడుచుకుంటూ వెళ్ళాలండి. ఇక వెహికల్స్ ఏమీ ఎలవ్ లేదు. ఇది కూడా మనకి అయోధ్య చూసుకున్న తర్వాత కాశీ చూసుకోవడానికి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే కాశీ, అయోధ్య, కుంభమేళ చూసుకోవచ్చు అండి. మనం వచ్చేసి కుంభమేళ నుండి అయోధ్య, కాశీ చూసుకుంటూ ఇలా వచ్చాము. ఈ కాశీలో 3 కిలోమీటర్లు సుమారుగా మనం నడుచుకుంటూ వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇక్కడ షాపింగ్కి బట్టలు మన చాలా బాగున్నాయి. ఈ నడవడానికి కూడా అసలు ఫుల్ రష్గా ఉంది చూడండి. అసలు ఎంతో గ్యాప్ లేదండి. పక్కన క్యూ లైను, టెంపుల్కి వెళ్ళడానికి క్యూ లైన్లో ఉన్నారు. మేమైతే కాశీలో ఏ టెంపుల్కి దర్శనం అయితే వెళ్ళలేదండి దర్శనానికి. ఇదేంటంటే మన నైట్ వచ్చేసి కాశీలో డ్రాప్ చేసామండి. కస్టమర్స్ నైటే ఇటు ఘాట్ దగ్గరికి దర్శనాలకి నైటే వచ్చేసారు. నైట్ 10ంటికి తీస్తే వాళ్ళు వెహికల్స్లో ఆటోలో వచ్చేసి అక్కడి నుండి ఈ దర్శనాలు కూడా కంప్లీట్ చేసుకున్నారు. అయితే మేము ఘాటు దగ్గరికి వెళ్ళేటప్పటికల్లా కస్టమర్ కాల్ చేసేసి మేము బయలుదేరుతున్నామండి, మీరు వెహికల్ దగ్గరే ఉన్నారా, మేము వస్తున్నాం వెహికల్ దగ్గరికి అని చెప్పేసి అన్నారు. ఇంకా వాళ్ళు వెహికల్ దగ్గరికి వస్తున్నారని తెలిస్తే ఇంకా తెలిసాక మనం ఇట్లా కాశీ ఇక్కడ దాకా వచ్చేసాం కదండి, మేము స్నానం చేసి వస్తాం, మీరు వెహికల్ దగ్గర వెళ్తే ఒక హాఫ్ అన్ అవర్ సుమారుగా వెయిట్ చేయండి అని చెప్పేసి అన్నాము. అదే అలాగే చెప్పేసాము. చెప్పిన తర్వాత ఇక్కడ అసలు నేను వేరే టీవీల్లో కానీ వేరే ఫోన్లో యూట్యూబ్ ఛానల్లో చూడడం తప్పితే నేను ఇంతవరకు కాశీ ఇదే ఫస్ట్ టైం అంటే చూడడం. అందుకే అసలు నాకు చూడగానే వీడియోలు తీసేసి అప్లోడ్ చేయాలని చెప్పేసి చాలా ఇదిగా నేను వీడియోలు కూడా తీస్తూ ఉన్నాను. అసలు చాలా అంటే చాలా బాగుందండి కాశీ. ఆ లొకేషన్ వచ్చేసి మన ఇక్కడ హారతి ఇచ్చే ఏరియా. అంటే హారతి పాయింట్లు చాలా ఉన్నట్టున్నాయి. నాకు నేను చూసింది ఇక్కడండి. ఇక్కడ ఈ ఘాట్లో అసలు ఆ పడవలు అయ్యి, ఆ పడవల్లో మనకి ఆ వాటర్లోంచి లొకేషను చూసుకోవడానికి చాలా బాగుంటుంది. అయితే మేమైతే స్నానం చేసేసి ఈ వీడియోలు ఇవి తీస్తూ ఉన్నాము. పడవ అయితే ఎక్కడానికి మనకి టైం లేదండి. కస్టమరు మళ్ళీ వెయిట్ చేస్తే బాగోదని చెప్పేసి, మన కోసం వెయిట్ చేయించడం కరెక్ట్ కాదని చెప్పేసి మేము ఎక్కడ ఈ కాశీలో ఎన్ని టెంపుల్స్ అయితే ఉన్నాయో ఏ టెంపుల్ అయితే దర్శనం అయితే మేము దర్శనానికి వెళ్ళడం కుదరలేదు. అంటే ఫుల్ రష్ కూడా ఉందండి. మామూలు ఖాళీ టైంలో అయితే మేము వెళ్ళి చూసేవాళ్ళం. ఇంతవరకు మనం కాశీలో దర్శనానికి టెంపుల్కి ఇక వెళ్ళలేదు. ఇప్పుడే కాశీ వెళ్ళడం కాబట్టి ఈ స్నానం ఒకటి చేసేసి ఘాట్లో ఈ లొకేషన్స్ వీడియోస్ తీసుకోవడం జరిగింది. అయితే చాలా అంటే చాలా మంది ఉన్నారండి, అస్సలు ఖాళీయే లేదు. కేవలం ఇది కుంభమేళ వల్ల ఇలా రష్గా అయితే ఉంది, లేకపోతే ఇంత రష్ అయితే ఉండదండి మామూలుగా. చాలా అంటే చాలా రష్గా ఉంది. ఇక్కడ నుండి వీడియోలు తీస్తూ ఉంటే అసలు ఎంతసేపటికి అదే వీడియోలు తీస్తూ అలా ఉండిపోయాను. మీరు కూడా ఈ ట్రిప్ ఏమన్నా ప్లాన్ చేస్తూ ఉంటే మా Anil kanna Travel's అని యూట్యూబ్లో వస్తుందండి. దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు వెహికల్ ఎక్కడికైనా ట్రిప్ కావాలనుకుంటే మన నెంబర్లకి సంప్రదించగలరు. మీకు ఎక్కడికైనా ఈ టెంపుల్స్కైనా ఎక్కడికైనా అరకు, తర్వాత వైజాగ్, తర్వాత ఊటీ, కొడైకెనాల్, వెలంగిని, తిరుపతి, అరుణాచలం, మీకు ఎక్కడికి కావాలంటే అక్కడికి నా ట్రిప్స్ తీసుకెళ్తామండి. మనం ఈ ఘాట్ల దగ్గర ఇక్కడ మన శవాల్ని కాల్చే ప్లేస్ అండి ఇది. అయితే ఇంకా ముందుకెళ్తే ఎక్కువగా ఉంటాయో మనకైతే తెలియదు, కానీ ఇంతవరకైతే మేము అసలు ఇక్కడ దాకా వచ్చాం కదా, అట్లా నడుచుకుంటూ మన దారిలోనే చూసుకుంటూ అలా వీడియోలు తీసుకుంటూ వెళ్తున్నామండి. మీకు ట్రావెలర్ కంపల్సరీగా చాలా వెహికల్ అయితే చాలా బాగుంటుందండి. మీకు ట్రిప్ ఎక్కడికైనా ఉంటే మనకి నెంబర్లకి సంప్రదించగలరు. సెంట్రల్ ఏసీ వెహికల్ అండి, కొత్త వెహికల్. మీకు ఎక్కడికైనా ఎక్కడికి ఎంత దూరమైన వెహికల్ మనం రావడానికి డబుల్ డ్రైవర్స్తో వస్తామండి. లాంగ్ అయితే, దగ్గరలో అయితే సింగిల్ డ్రైవర్ వస్తారు. మీకు డ్రైవింగ్ విషయంలో ఎలాంటి ఇబ్బంది లేదండి. మాకు టోటల్గా ఈ ట్రిప్ వచ్చేసి 6 రోజులు మాట్లాడుకొని వచ్చాము. ఈ ట్రిప్పు కూడా 6 రోజుల్లో కంప్లీట్ అయిపోయింది. తిరిగి కాశీ నుండి వెళ్తూ ఉంటే అమ్మవారి ఫోటో కనపడింది. పేరైతే నాకు ఐడియా లేదండి. తీరా ట్రిప్పు అక్కడ నుండి కస్టమర్స్ కూడా ఎక్కించుకొని మనం ఫుడ్ తినేసి బయలుదేరామండి. కస్టమర్స్ని ఎలా ఉందండి మీకు ట్రిప్ అంటూ ఉంటే చాలా నవ్వుతూ కూడా మనకి చాలా బాగా అయితే సమాధానం కూడా చెప్పారు. చాలా బాగానే చూసాము, మేము అనుకున్నట్టు చూపించేశారు. డ్రైవింగ్ కూడా డబుల్ డ్రైవర్ వచ్చారని చెప్పేసి అన్నారు. సరేలేండి, అయితే అది మీ వాయిస్లో చెప్పండి అంటే కొంచెం ఇబ్బంది పడ్డారు. అందుకోసం నేను చెప్పానండి. Thank you. మన ట్రావెలర్ వచ్చేసి ఇదేనండి, 12+1 సిట్టింగు. ఇంటీరియర్ అయితే అదిరిపోయిద్ది. సెంట్రల్ ఏసీ, సిట్టింగ్ చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి.